పక్క పార్టీలో ప్రత్యర్థుల మీద విజయం సాధిస్తే ఆ మజానే వేరు. అదే సొంత పార్టీలో ప్రత్యర్థులు అనుకున్న వారిపై పంతం నెగ్గితే ఆ కిక్కే వేరు. ఏపీలోని ఆ కీలక జిల్లాల్లో ఇప్పుడు ఆ నాయకుడి వర్గం అలాంటి కిక్కునే ఎంజాయ్ చేస్తుందట. ఇక మా నేతకి తిరుగులేదంటూ కాలర్ ఎగరేస్తోందట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా?
ఇన్నాళ్ళు కేవలం ఎమ్మెల్యే, ఇప్పుడు పీయూసీ చైర్మన్. పదవితో కూన రవి పవర్ పెరిగిందా? సిక్కోలు పొలిటికల్ సీన్ మారబోతోందా? సిక్కోలు రాజకీయాలు నిన్నటిదాకా ఒక లెక్క, ఇక మీద మరో లెక్క అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇప్పటిదాకా సాధారణ ఎమ్మెల్యే, మాజీ విప్గా ఉన్న టీడీపీ సీనియర్ నేత కూన రవికి ప్రభుత్వంలో కీలక పదవి దక్కడమే దీనికి కారణంగా తెలుస్తోంది. మొదట్నుంచి టీడీపీకి బలమైన గొంతుకగా ఉన్న కూన రవి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2014లో ప్రభుత్వ విప్గాను సేవలందించిన ఆయన 2024 అసెంబ్లీ ఎన్నికల్లో నాటి స్పీకర్ తమ్మినేని సీతారాంను ఓడించారు. దీంతో ఆయనకు మంత్రి పదవి పక్కా అనే ప్రచారం జరిగింది. కానీ రవికి నిరాశ ఎదురైంది. అయితే 9 నెలల ఎదురుచూపులకు ఫలితం దక్కింది. అనూహ్యంగా ఆయనకు కీలక పదవి కట్టబెడుతూ నిర్ణయం తీసుకుంది టీడీపీ హైకమాండ్. దాదాపు 52 ప్రభుత్వ రంగ సంస్థల కార్యకలాపాలను పరిశీలించే పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ చైర్మన్గా కూన రవికి అవకాశం దక్కింది. దీంతో తమ నేతకు పదవి లేదంటూ ఇన్నాళ్లూ నిరాశలో కూరుకుపోయిన రవి క్యాడర్లో ఒక్కసారిగా జోష్ పెరిగింది. ఇక చూసుకోండి మా నాయకుడి తడాఖా అంటూ పార్టీలోని ప్రత్యర్థులకు సవాల్ విసురుతున్నారట. మొదట్నుంచి గ్రూప్ పాలిటిక్స్ కు కేరాఫ్గా ఉన్న జిల్లా రాజకీయాల్లో కిమిడి కళా వెంకట్రావుకు కింజారపు ఫ్యామిలీకి అంతర్గత యుద్ధం నడిచేది. 2024 ఎన్నికల్లో కిమిడిని హైకమాండ్ విజయనగరం జిల్లా చీపురుపల్లికి షిఫ్ట్ చేయడంతో సిక్కోలులో ఆయన వర్గం కూడా సైలెంట్ అయిపోయింది. అయితే జిల్లాలో కిమిడి ప్లేస్ను ఇప్పుడు ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవి భర్తీ చేస్తున్నట్టే కనిపిస్తోంది. పార్టీలో కీలకమైన నేతగా ఉన్నప్పటికీ పదవి దక్కకపోవడంతో ఆయన కొన్నాళ్లుగా అసంతృప్తిగానే ఉన్నట్టు తెలుస్తోంది. తన వర్గానికే చెందిన ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాలం అశోక్కు ప్రభుత్వ విప్ అవకాశం కల్పించిన పార్టీ రవికి మాత్రం ఏ పదవీ ఇవ్వలేదు. అయితే దీని వెనుక అదృశ్య శక్తులుగా కేంద్ర రాష్ట్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు ఉన్నారన్నది రవి వర్గం గుసగుసలాడుకుంటోంది. జిల్లాలో పొలిటికల్గా మరో పవర్ సెంటర్ లేకుండా జాగ్రత్త పడటంలో భాగంగానే ఆయనకు పదవి రాకుండా అడ్డుకున్నారనే ఆరోపణ ఉంది.
ఏ ప్రచారం ఎలా ఉన్నా కూనరవికి హైకమాండ్ ఆలస్యంగానైనా మంచి పదవే కట్టబెట్టింది. రాజ్యాంగబద్ధమైన పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కమిటీ చైర్మన్గా కూనరవిని నియమిస్తూ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్ణయం తీసుకున్నారు. APE PDCL, Genco, Markfed, SPDCL, seed corporation, Agros ఇలా అనేక సంస్థలపై అజమాయిషీ ఈ పదవి కిందే ఉంటుంది. పెట్టుబడులు, నియామకాలు, ఆడిట్ అభ్యంతరాలు, నిధుల వినియోగం, దుర్వినియోగం వంటి అంశాలను పరిశీలించి అసెంబ్లీకి నివేదిక ఇచ్చే బాధ్యత ఈ కమిటీదే. ఇంత పవర్ఫుల్ అయిన పీయూసీ చైర్మన్ పదవిని తమ నేతకు అప్పగించడం పట్ల కూన రవివర్గం హ్యాపీగా ఫీలవుతోందట. అంతేకాదు, అవకాశం దొరికినప్పుడల్లా తమ నేతను తొక్కాలని చూసిన వాళ్లకు ఇదో చెంపపెట్టులాంటిదంటూ చురకలంటిస్తున్నారట. కింజారపు ఫ్యామిలీతో కిరికిరి ఎంత నిజమో తెలియదుగాని కూన రవికి కూడా అచ్చెన్న, రామ్మోహన్ నాయుడులతో ఇన్నాళ్లు కాస్త దూరంగానే ఉన్నారు. అవసరానికి మాట్లాడ్డమే తప్ప కలిసి పనిచేసిన దాఖలాల్లేవు. కొన్నిసార్లు ఎదురుపడినా మాట పలకరింపులు కూడా ఉండేవి కాదు. మంత్రి పదవి దక్కలేదన్న కోపంతో గన్మెన్లను తిరస్కరించి గతంలో తన అసంతృప్తిని వ్యక్తం చేసిన కూనరవి కింజారపు ఫ్యామిలీకి ఏమాత్రం తీసిపోనంటూ బల ప్రదర్శనలకు దిగారు. అసెంబ్లీ అయినా, జెడ్పీ సమావేశాలైనా రాష్ట్ర మంత్రి అచ్చెన్న టార్గెట్గానే ఆయన వ్యవహరించారు అన్న అభిప్రాయముంది. అంతేకాదు, పదవి దక్కకపోయినా జిల్లాపై తన మార్క్ మిస్ అవ్వకుండా నిత్యం నియోజకవర్గంలో కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉత్సాహంగా రాజకీయం చేస్తూనే ఉన్నారు. మరిప్పుడు పదవి దక్కడంతో మరింత పవర్ఫుల్గా ముందుకెళ్తారా అనే చర్చ మొదలైంది. జిల్లాలో కీలకమైన కళింగ సామాజిక వర్గానికి చెందిన కూన రవి తగ్గేదేలే అంటున్న వేళ కీలకమైన పీయూసీ చైర్మన్ పదవి మరింత బలాన్నిచ్చిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆయన సామాజిక వర్గ నేతలు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక బాబాయ్ అచ్చెన్నాయుడుతో, అబ్బాయి రామ్మోహన్ నాయుడుతో ఢీ అంటే ఢీ అనేందుకు మరింత దూకుడుగా కదం తొక్కుతారని అనుచరవర్గం అభిప్రాయపడుతోంది. మరి కింజారపు వర్సెస్ కూనా అన్నట్టుగా సిక్కోలు రాజకీయం మరింత మంటెక్కబోతోందా అన్నదే ఇప్పుడు సస్పెన్స్గా మారింది.